Hello guys, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు బిగ్ బాస్ సీజన్ 9 అగ్ని పరీక్ష ఎపిసోడ్ 6 రివ్యూ ఇస్తాను. అసలు ఆల్రెడీ మెంబర్స్ అందరు సెలెక్ట్ అయిపోయారు, 15 మెంబర్స్ సెలెక్ట్ అయిపోయారు అండ్ ఓటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. బట్ స్టిల్ ఈ షో ఇంకా ఎందుకు రన్ చేస్తున్నారు, అగ్ని పరీక్ష ఇంకా ఎందుకు, అసలు ఎవరికి? సో ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే కంప్లీట్ రివ్యూ చూడండి, సుత్తి లేకుండా చెప్తాను, బిహైండ్ the screen analysis కూడా చెప్తాను. సో మీకు కూడా కరెక్ట్ అనిపిస్తే చెప్పండి అండ్ మీకు ఇంకేమైనా కరెక్ట్ పాయింట్స్ అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి. So let's get to details and please like, share, subscribe to my channel for more reviews. Let's get it things. Guys, Bigg Boss 9 అగ్ని పరీక్ష ఇంకా కంటిన్యూ ఎందుకు అవుతుందంటే, ఇక్కడ ఈరోజు ఆల్రెడీ ఎపిసోడ్లో క్లియర్గా చెప్పారు ఏంటంటే, అక్కడ టాస్క్లు ఉండే టాస్క్లు వాళ్ళకి వీళ్ళకి అలవాటు చేద్దాము. వీళ్ళకి అలవాటు చేయడమే కాకుండా ఇది చెప్పింది, ఇది చెప్పని విషయం ఏంటి, మనకు కూడా అలవాటు చేయడానికి, ఆ వాళ్ళని కామనర్స్ని మనకు కూడా అలవాటు చేయడానికి, సేమ్ టైం వీళ్ళు ముఖం తేలియకుండా ఉండడానికి, మెయిన్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు యాక్టివ్గా లేరు, సో ఈ సెలెక్ట్ అయిన మెంబర్స్లో అందరినీ యాక్టివ్ చేయడానికి. సేమ్ టైం ఇక్కడ 15 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. మనం ఎప్పుడు కూడా షోలో చూస్తాము 15 to 18 or 20 members ఉంటారు. అంటే ఇక్కడ 15లో అంటే 50-50 వీళ్ళకి ఒక అనాలిసిస్ ఉండొచ్చు, ఆల్రెడీ సెలబ్రిటీస్ని కౌంట్ ఆఫ్ మెంబర్స్ని అనుకుండొచ్చు. సో ఈ 15లో ఎవరైతే యాక్టివ్గా లేరో ఈ గేమ్స్ అన్ని పెడతారు. బేసిక్గా ఇవి వర్క్షాప్స్ అంటారు. సో మనకి మూవీస్లో చూస్తుంటే, ఇప్పుడు అమెరికన్ మూవీస్లో చూస్తుంటే అమెరికన్ బేసిక్గా మూవీ స్టార్ట్ చేసేటప్పుడు వర్క్షాప్ చేస్తారు, దాన్ని జస్ట్ వాళ్ళు వర్క్షాప్స్లో షూటింగ్ చేయరు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇది కూడా ఈ వర్క్షాప్ని కూడా షూటింగ్లో పెట్టేసి వాళ్ళు టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడం కానీ ఒక 4 ఎపిసోడ్లు, ఒక 10 ఎపిసోడ్లు కూడా వస్తాయి. సేమ్ టైం ఈ కంటెస్టెంట్స్ అందరు మనకు అలవాటు అవుతారు అండ్ బజ్ ఇంకొంచెం పెరగడానికి ట్రై చేస్తున్నారు. సో నా అనాలిసిస్ ప్రకారంగా బజ్ పెరుగుతుండొచ్చు, కానీ ఒక రకంగా అయితే తగ్గుతుండొచ్చు, ఫ్రెష్నెస్ పోతుంది. సో ఆల్రెడీ వీళ్ళు మనకు అలవాటు అయిపోతారు. సో ఎప్పుడైతే ఏదైతే కిక్ ఉంటుందో బిగ్ బాస్ 9 స్టార్ట్ అయినప్పుడు, బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఆ కిక్ అయితే డెఫినెట్గా తక్కువ అవుతుంది. అండ్ ఇక్కడ వీళ్ళు ఈ 15 మెంబర్స్లోంచి కొంతమందిని తీసేయాలనుకుంటున్నారు కాబట్టి, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ సెలబ్రిటీస్ నుంచి కొంతమంది కౌంట్ అనుకుండొచ్చు, ఆ కౌంట్ ఈ కౌంట్ కరెక్ట్గా ఉండాలంటే అరౌండ్ 15 to 20 members రావాలి. కాబట్టి ఈ గేమ్స్ అన్నింటిలోకి పెట్టి దీంట్లో ఎవరైతే ఇన్యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని తీసేసి, ఎవరైతే మాట్లాడుతుంటే ఎంటర్టైన్మెంట్గా లేదు, లేకపోతే ఎవరైతే కరెక్ట్గా లేరు, ఎవరైతే ఈ షోకి ఫిట్ కాదనుకున్నారో వాళ్ళని తీసేసి మిగతా మెంబర్ సెలబ్రిటీస్ని పెడతారు. ఎందుకంటే ఈ కామనర్స్ నుంచి డెఫినెట్గా మనము 1-2 ఈ ఎక్స్పెక్ట్ చేయలేము. లైక్ రొమాన్స్ టచ్ రొమాన్స్ feel కానీ, లేకపోతే స్కిన్ షో కానీ, ఇవన్నీ మనము కామనర్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేము. మేబీ అందరు కామనర్స్ యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది చేయకపోవచ్చు. సో ఆ ఫీల్, ఆ టచ్, ఆ ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి అంటే డెఫినెట్గా సెలబ్రిటీస్ ఉండాలి. కాబట్టి వీళ్ళు సెలబ్రిటీస్ తోటి కలుపుతారు. అండ్ అందుకని ఇప్పుడు మళ్ళీ కూడా ఓటింగ్ పెట్టారు. సో ఈ ఓటింగ్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ అని ఉంటే ఓట్ చేయండి. And let's get to the next.
గైస్, అగ్ని పరీక్ష ఎపిసోడ్ 6లో స్టార్టింగే బిందు మాధవి హరీష్కి అరగుండు నుంచి గుండు చేపించేసింది. అంటే తను ఎంతో స్పోర్టివ్గా ఉన్నాడు, బట్ స్టిల్ తనకి కంఫర్ట్ ఉంటేందుకు, అందరితో మింగిల్ కావడానికి ఈజీగా ఉంటేందుకు ఇంకా కంఫర్ట్ చేసేసి అందరు జ్యూరీ మెంబర్స్ ఓకే అనుకుంటే కనుక అరగుండు నుంచి గుండు చేసేస్తా అని చెప్పేసి బిందు మాధవి సో హరీష్కి అరగుండు నుంచి గుండు చేసేసింది. సో తను కూడా కంఫర్ట్ ఉంటాడని చెప్పేసి అండ్ తను స్వయంగానే షేవ్ చేసేసింది మిగతా గుండు కూడా. సో ఇదే కాకుండా అండ్ ఇక్కడ ఈ ఎపిసోడ్లో కంప్లీట్గా టాప్ 15ని సెలెక్ట్ చేశారు. సో టాప్ 15 అంటే navdeep చెప్పాడు అండ్ srimukhi చెప్పారు. సో మీకు ఇప్పటివరకు ఆడిన గేమ్స్లలో అన్నిట్లో ఎవరు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు, మీరు మీ అంతలో మీరు మీ పొజిషన్ ఏమనుకుంటున్నారు, ఇప్పుడు ఈ గేమ్లో ఏ పొజిషన్లో ఉన్నారు అనుకుంటున్నారు, అక్కడ వెళ్ళి నిలబడమని చెప్పి చెప్పారు క్లియర్గా. బట్ ఇక్కడ కంటెస్టెంట్ స్ట్రాంగ్గా అర్థం చేసుకున్నారు. అండ్ వాళ్ళు వచ్చేసి ఎక్కడ ఒకటి లక్కీ నెంబర్ అనుకొని కానీ లేకపోతే కొంతమంది కరెక్ట్గా అర్థం చేసుకుని కరెక్ట్గా నిలబడ్డారు, ఇంకొంతమంది కరెక్ట్గా నిలబడలేదు. సో వాళ్ళకి మళ్ళీ రీ-ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ కరెక్ట్గా టాప్ 15లో నిలబడ్డారు. వాళ్ళు అనుకున్న బేసెస్లో వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అనుకుంటున్నారో ఆ ప్లేస్లో నిలబడ్డారు. సో గైస్, ఈ టాప్ 15లో థర్డ్ పొజిషన్లో ఉన్న srija అండ్ ప్రసన్న వాళ్ళిద్దరిని డిఫెండ్ చేసుకోమన్నారు. మీరు రైట్ పొజిషన్ కాదు వేరే పొజిషన్కి మూవ్ కమ్మని చెప్పేసి. బట్ వాళ్ళ ఇద్దరు డిస్కషన్లో srija అయితే నేను కరెక్టే ఉన్నాను, ప్రసన్న ఇంకా ఫస్ట్లోకి వెళ్ళొచ్చు, ఎందుకంటే తను మెంటలీ అండ్ ఫిజికలీ చాలా స్ట్రాంగ్ కాబట్టి సో తను ఫస్ట్లోకి వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పడము. అండ్ ఇద్దరు కూడా యాక్సెప్ట్. అండ్ పొజిషన్ 2లో 4 మెంబర్స్ ఉన్నారు ఏకంగా, Divya, Anusha, Shweta and Kalyan. So Shweta start చేసింది, నేను anusha కన్నా స్ట్రాంగ్, ఎమోషనల్లీ స్ట్రాంగ్ అని చెప్పేసి. కళ్యాణ్ కొన్ని పొజిషన్ అంటే జస్ట్ ఫుడ్ విషయంలో స్ట్రాంగ్ ఉన్నాడు, బట్ నేను అన్ని విషయాల్లో స్ట్రాంగ్ ఉంటానని చెప్పి తను. అండ్ మీన్ వైల్ divya వచ్చేసి లేదు, శ్వేత అసలు ఒక స్టాండ్ పైన నిలబడట్లేదు, అప్పుడే స్ట్రాంగ్ అంటుంది, అప్పుడే వీక్ అంటుంది, తను అనుకున్న స్టాండ్ పైన తను నిలబడట్లేదు. అండ్ నేను ఎమోషనల్లీ స్ట్రాంగ్, anusha కన్నా చాలా స్ట్రాంగ్ కాబట్టి నేనే రైట్ పొజిషన్ ఉన్నాను. యాజ్ వెల్ యాజ్ కళ్యాణ్ కూడా ఏది మాట్లాడినా ఆలోచించకుండా మాట్లాడుతుంటాడు. సో వీళ్ళు ముగ్గురితో కంపేర్ చేసి అన్ని విషయాల్లో నేనే కరెక్ట్ ఉన్నాను కాబట్టి సెకండ్ పొజిషన్లో తను ఉన్నాను తను అనుకుంటున్నాడు. కళ్యాణ్ కానీ లేకపోతే anusha కానీ కూడా ఇద్దరు యాక్సెప్ట్ చేయలేదు. సో అందరు కూడా అదే పొజిషన్కి నిలబడాలనుకున్నారు. సో పొజిషన్ 1లో ఉన్న వాళ్ళు డిఫెండ్ చేసుకున్నారు. ఇక్కడ కల్కి, హరీష్, dhalia, ప్రియా, pawan అండ్ ప్రసన్న ఈ ఆరుగురు ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయలేదు. డిస్కషన్ పెద్దగా నడిచింది. సో అందరు కూడా మళ్ళీ వెళ్ళి పొజిషన్ 1లో ఉన్నారు. అండ్ పొజిషన్ 4లో manish ఉన్నాడు. సో manish ఆల్రెడీ అనౌన్స్మెంట్ ప్రకారంగానే నిలబడ్డాను. సో యాజ్ ఆఫ్ now నా ర్యాంకింగ్ నేను 4 అనుకుంటున్నాను, whether it is a physically or mentally. So ఇప్పుడు నేను 1కి రావడానికి ట్రై చేస్తాను సీజన్ అయిపోయే వరకు, అదే నా ప్రయత్నం అని చెప్పి క్లియర్గా క్లారిటీతో ఉన్నాడు manish. సో గైస్, ఇక్కడ జ్యూరీ మెంబర్స్కి జడ్జెస్కి కావాల్సింది ఏంది, ఒక్కొక్క పొజిషన్లో ఒక్కొక్కరు నిలబడాలి. ఇక్కడ ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. సో దీని ప్రకారంగా వీళ్ళు ఏం చేసిందంటే మళ్ళీ రీగేమ్ స్టార్ట్ చేసిండ్రు. అంటే ఇక్కడ ఒక ముగ్గురిని పుల్అవుట్ చేసిండ్రు. ఎవరు ఎట్లా పుల్అవుట్ చేసినట్టు అనిపించింది అంటే బిహైండ్ the scene నాకు ఒకటి గట్టిగా మాట్లాడే వాళ్ళని, ఒకటి లాజికల్గా మాట్లాడే వాళ్ళని, ఇంకోటి దబాయించి మాట్లాడే వాళ్ళని ముగ్గురిని ఫిక్స్ చేశారు. ఆ ముగ్గురు shakib, manish అండ్ srija. So ఈ ముగ్గురిని సెలెక్ట్ చేసి ఈ ముగ్గురితోటి ఒక్కొక్కరు ఏ పొజిషన్లో ఉండాలని చెప్పేసి ఫిక్స్ చేయించారు. అండ్ వాళ్ళకి డిఫెండ్ చేసుకోవడానికి ఆప్షన్ ఇవ్వలేదు, జస్ట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేసి అక్కడ పోయి ఉండేటట్టు ఇచ్చారు. సో డిఫెండ్ చేసుకున్నట్టు ఎక్కడ కూడా మనకి షోలో చూపించలేదు, మేబీ లెంత్ వల్ల చూపించలేదు, లేదు అంటే బై డిఫాల్ట్గా బిహైండ్ the scenes వీళ్ళకి చెప్పేశారు. ఈ ముగ్గురు ఏదైతే డిసైడ్ చేశారో అదే లాస్ట్ నిర్ణయం అన్నట్టు డిసైడ్ చేసేసారు. కాబట్టి వాళ్ళు వెళ్ళి అక్కడ నిలబడ్డారు. సో నెక్స్ట్ ఎవరు ఎట్లా ఎవరికి ఏ పొజిషన్ వచ్చిందో చెప్తాం. జ్యూరీ సెలెక్ట్ చేసిన shriya టాప్ 15th position, అంటే టాప్ 15లో 15th position ఎవరు ఉంటే dhalia అని చెప్పింది. dhalia రీజన్స్ ఎందుకు అంటే, ఒకటి ఫస్ట్ 6 పొజిషన్స్లో రాలేదు, సెకండ్ ఎన్నిసార్లు ఛాన్స్ వచ్చినా కానీ తను గెలవలేకపోయింది, అందుకని ఈ టాప్ 15లో తను 15th position అని చెప్పేసి దలియాకి చెప్పింది. అండ్ dhalia వెళ్ళి 15th పొజిషన్లో నిలబడ్డది. అండ్ 14th position కోసము షాకిబ్ని పిలిచారు. 14th పొజిషన్లో ఎవరు ఉండాలి అంటే తన ప్రకారంగా 14th పొజిషన్లో కొంచెం naga ఓవర్ యాక్ట్ చేస్తున్నట్టు అనిపించింది. అంటే అప్పుడే ఒక పొజిషన్లో నిలబడేసి ఇంకో దగ్గరికి వెళ్ళడము, లేకపోతే కొంచెం ఓవర్ యాక్ట్ చేస్తున్నట్టు అనిపించింది. అందుకనే తను 14th position అని చెప్పేసి shakib అన్నాడు. అండ్ 14thకి వెళ్ళి నిలబడ్డాడు. సో 13th position గురించి మనీష్ని అడిగితే 13th పొజిషన్లో కల్కి ఉండాలని అన్నారు. సో కల్కి కూడా రావడంతో ఎస్ నన్నే పిలుస్తామని అనుకున్నానంటే ఎస్ అందుకే పిలిచాను, అది ఫస్ట్ రీజన్ అని చెప్పాడు. అండ్ థర్డ్ రీజన్ ఇంకొకటి చెప్పాడు, నువ్వు కొంచెం సింపతి గేమ్ ఆడుతుంటావు అందుకని నీకు 13th position అన్నాను. ఈ రెండు రీజన్స్ కాకుండా సెకండ్ రీజన్ ఇంకోటి చెప్పాడు, నువ్వు కొంచెం ప్రీ ప్లాన్డ్గా వచ్చావు, అంటే నువ్వు కాల్ చేసినప్పుడు మనీ అంటే అమౌంట్ నీ అకౌంట్లో వెయ్యాలి అన్నప్పుడు కొంచెం హింట్ ఇచ్చేసావు మీ ఫ్రెండ్కి, అందుకే నీకు అమౌంట్ వచ్చిందని అన్నాడు. ఒకటి హింట్ ఇచ్చావని అన్నాడు, ఇంకోటి ప్రీ ప్లాన్డ్గా వచ్చావని అన్నాడు. సో నాకు ఇక్కడ హింట్ ఇచ్చాడు అంటే తను అన్నది తనకు వర్డ్ యూజ్ చేసింది, ఎక్కడున్నానో తెలుసు కదా, లేకపోతే ఎందుకు కాల్ చేస్తానో తెలుసు కదా అని ఒక హింట్ ఇవ్వడంతో సో అలర్ట్ అయ్యి వాళ్ళు అమౌంట్ వేసేసారని అనుకోవచ్చు. ఇంకొకటి pre plan, yes pre plan అయితే తనే కాదు అందరు కూడా ప్రీ ప్లాన్కి వస్తారు. సో డెఫినెట్గా ఈ గేమ్ గురించి 10 గేమ్స్ నుంచి చూసిన వాళ్ళు డెఫినెట్గా ప్రీ ప్లాన్కి వస్తారు, తెలిసిన వాళ్ళకి అందరు చెప్తారు. నేను ఏమైనా కాల్ చేస్తే నాకు ఏమైనా అవసరం ఉంటే కాల్ చేస్తే ఇమీడియట్గా చేయండి అని చెప్పి చెప్తారు. సో కాంపిటీషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కొంచెం అనాలిసిస్ ఉంటాయి కాబట్టి చెప్తారు, అది తప్పేం లేదు. బట్ హింట్ ఇవ్వడం అయితే డెఫినెట్గా తప్పు అనిపించింది. సో అందుకే 13th పొజిషన్లో పెట్టాడు, నువ్వు అర్హులు కాదు అన్నట్టు టాప్ 5లో అలాగా. సో నాకైతే ఒక హింట్ ఇవ్వడం అయితే తప్పు అనిపించింది, కానీ ప్రీ ప్లాన్గా రావడం అయితే తప్పు అనిపించలేదు. మీకేమైనా తప్పు అనిపించిందా కమెంట్ చేయండి. 12th position కోసం shriya కళ్యాణి పిలిచింది, నీకు పొటెన్షియల్ లేని ప్లేయర్ అని చెప్పేసి 12th పొజిషన్లో కళ్యాణి పెట్టారు. shakib హరీష్ని పిలిచాడు, కొంచెం కావాల్సిన ఎక్కువ మాట్లాడతాడు, ఎక్స్ట్రా మాట్లాడతారు కాబట్టి తను 11th పొజిషన్లో పెడుతున్నా అని చెప్పేసి కళ్యాణ్ హరీష్ని 11th పొజిషన్లో పెట్టాడు. అండ్ 10th position కోసం manish ప్రియాని పిలిచాడు. సో నువ్వు అసలు సెలబ్రిటీస్ కామన్ ప్లేయర్స్ ఇద్దరు కామనర్స్ ఇద్దరు కూడా సేమ్ కాదు బిగ్ బాస్ కానీ అన్నావు, అది క్వశ్చన్ రేజ్ చేసావు, ఆ కాన్సెప్ట్ కాదన్నావు. కానీ నా ప్రకారంగా అయితే అందరు కూడా ఒకటే బిగ్ బాస్కి. సో మీరు అనుకున్నది కరెక్ట్ కాదు, మీ అనాలిసిస్ కరెక్ట్ కాదని చెప్పేసి ప్రియాని 10th పొజిషన్లో పెట్టడం manish.
Shriya 9th position కోసము దివ్యాని పిలిచింది. Divya మాటలు ఉంటాయి కానీ చేతులు ఉండవు, అందుకనే తను 9th పొజిషన్లో పెడుతున్నాను అని చెప్పింది. Shakib శ్వేతని పిలిచాడు, తనని 8th పొజిషన్లో పెడుతున్నాను, ఎందుకు అంటే తను కొంచెం టీమ్ సపోర్ట్ కావాలి, ఇండిపెండెంట్గా ఆడలేదు, వీక్గా కనిపిస్తుంది, అందుకని 8th పొజిషన్లో పెడుతున్నాను అని చెప్పాడు. అండ్ manish Pawan ని పిలిచాడు ఫర్ the 7th position, ఎందుకు అంటే Pawan కి అసలు ఒక గ్రూప్ డిస్కషన్కి పిలుస్తాడు, లేకపోతే కొంతమంది పిలుస్తారు పాయింట్అవుట్ చేయడానికి అనుకుంటారు కానీ వ్యాలిడ్ పాయింట్స్ ఉండవు, అందుకని తనని 7th పొజిషన్లో పెడుతున్నా అని చెప్పేసి manish అన్నాడు. సో ఇక్కడ మిగతా 6 పొజిషన్స్ ఉన్నాయి. ఈ 6 పొజిషన్స్లో ఆల్రెడీ shriya 6th పొజిషన్లో ఉంది, manish 4th పొజిషన్లో ఉన్నాడు, shakib 5th పొజిషన్లో ఉన్నాడు. అండ్ శ్రీజాన్ అడిగారు, సో నువ్వు ఏ పొజిషన్ తీసుకుంటావు అనుకుంటే ఎస్ నేను యాజ్ ఆఫ్ now 3 అనుకుంటున్నాను అండ్ డెఫినెట్గా 1కి ట్రై చేస్తానని చెప్పింది. అండ్ ఇక్కడ 1 and 2 ఉన్నది ఇద్దరు మాత్రమే. ఆ 1 and 2 ఎవరు? ప్రసన్న అండ్ anusha. సో శ్రీజాన్ అడిగినప్పుడు 1 and 2లో 1 ఎవరిని పెడతావు, 2 ఎవరిని పెడతావు అంటే, సో 1లో ప్రసన్నని పెడతాను, మెంటలీ ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్ కాబట్టి నేను ఇప్పుడు కూడా 1ని ప్రసన్నకి చెప్తాను అంటున్నాను. అండ్ సెకండ్ పొజిషన్లో ఇంకో ఆప్షన్ ఏమీ లేదు కాబట్టి అనుషాని సెకండ్ పొజిషన్లో పెడతానని చెప్పారు. సో ఇలా టాప్ 15 కంప్లీట్ అయింది. జ్యూరీ మెంబర్స్ ఎలా అయితే ఆ కౌంట్ చూడాలనుకుంటున్నారో సో అలా పెట్టారు. అండ్ దీని తర్వాత మరో గేమ్ పెట్టారు అందరు కలిపి. కంటెంట్ క్రియేట్ చేయడానికి లేకపోతే హైలైట్ కావడానికి శ్రీముఖి బిందు మాధవి చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. సో ఇక్కడ 2 టీమ్స్ చేశారు. ఫస్ట్ టు 7th ఒక టీమ్ రెడ్ టీమ్ అని చెప్పేసి, అండ్ 8th నుంచి 14th వరకు ఒక టీము బ్లూ టీమ్ అని చెప్పేసి, అండ్ లాస్ట్ పొజిషన్లో dhalia ఉంది. సో ఒకటి లాస్ట్ పొజిషన్లో ఉన్నావు అండ్ 50th పొజిషన్లో ఉన్నావు కాబట్టి నువ్వు అవుట్ ఆఫ్ the game అని చెప్పేసి శ్రీముఖి అంటే, బిందు మాధవి దానికి కొత్త పలుకుతూ లేదు లేదు నేను అలా తీసేయలేను, నేను ఇంకో ఛాన్స్ ఇస్తాను తనకి అని చెప్పేసి సో 15th పొజిషన్లో ఉన్న దలియాకి సంచాలకగా ఇచ్చింది. సో లీడ్స్ని ఈ రెండు టీమ్స్కి లీడ్ని నువ్వే సెలెక్ట్ చేయాలి అండ్ నెక్స్ట్ గేమ్కి కూడా నువ్వే సంచాలక ఉండాలని చెప్పేసి బిందు మాధవి చెప్పడం. సో నాకు ఇక్కడైతే కొంచెం ఓవర్ యాక్షన్ కనిపించింది, ఎందుకంటే ఆల్రెడీ ఓటింగ్ స్టార్ట్ చేశారు ఈ 15 మెంబర్స్లో. సో ఆడియన్స్ పోలింగ్ ప్రకారంగానే వీళ్ళు బయటికి వెళ్ళాలి. అఫ్ కోర్స్ ఆడియన్స్ పోల్ అని చెప్పేసి మీరే డిసైడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఆడియన్స్ పోల్గా జెన్యున్గా మీరు వేయచ్చు, అది డిఫరెంట్ థింగ్. బట్ అట్లీస్ట్ ఇలా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అయితే ఒకటి సైడ్ ఓటింగ్ ఇచ్చేసి మీరు తీసేయడం అయితే కరెక్ట్ కాదు, అంటే అన్లెస్ వాళ్ళు రూల్స్కి అగేన్స్ట్గా వెళ్ళకపోతే. సో మీకేమనిపించింది, కొంచెం ఓవర్ యాక్షన్ చేసినట్టు అనిపించిందా లేదా కామెంట్ చేయండి. సో గైస్ ఇక్కడ రెండు టీమ్స్ చేశారు. అవుట్ ఆఫ్ 15 7 7 మెంబర్స్ ఒక్కొక్క టీం చేశారు. టీమ్ ఏకి రెడ్ కలర్ పెట్టారు, టీమ్ బ్లూకి బ్లూ కలర్ పెట్టారు. టీమ్ ఏలో రెడ్లో ఉన్నది shriya, manish, shakib, Sreeja, Anusha, Prasanna. దీనికి lead Manish. And team blue Divya, Priya, Harish, Kalyan, కల్కి, naga. దీనికి లీడ్ ప్రియా. ఈ రెండింటికి డిసైడ్ చేసింది లీడ్ సెలెక్ట్ చేసింది dhalia సెలెక్ట్ చేసింది, 15th పొజిషన్లో ఉన్నది. అండ్ మనకి బిగ్ బాస్లో ఎలా అయితే టాస్క్ గేమ్ పెడతారో, ఎలా అయితే ఫిజికల్ గేమ్ పెడతారో, ఇక్కడ కూడా రెండు టీమ్స్కి మధ్యలో ఫిజికల్ గేమ్ పెట్టారు.
సో గైస్, ఇక్కడ ఒక థ్రెడ్ తోటి ఎవరైతే కింద పడతారో, ఎవరైతే థ్రెడ్ ఒక సర్కిల్ గీసేసి ఆ అవుటర్ సర్కిల్లో అందరు ఫామ్ అయ్యి 2 టీమ్స్ ఒక 4-4 మెంబర్స్ని రమ్మన్నారు ఈచ్ టీం నుంచి. ఈచ్ టీంలో ఇద్దరు ఇద్దరు కూడా కంపల్సరీ గర్ల్స్ ఉండాలన్నారు. సో టోటల్గా 8 మంది గేమ్ ఆడడానికి వచ్చారు, ఒక్కొక్క టీం నుంచి నలుగురు. ఈ గేమ్లో ఇన్నర్ సర్కిల్ నుంచి అవుటర్ సర్కిల్కి ఒక తాడు కట్టి అందరికీ చుట్టుగా ఉండి ఆ గేమ్ని ఆడమన్నారు. ఒకవేళ తాడు నుంచి కింద పడిపోయినా ఆ సర్కిల్ని టచ్ చేసినా కానీ అవుట్ అన్నారు. సో ఈ టీంలో గెలిచింది బ్లూ టీం, ప్రియా టీం గెలిచింది. అండ్ వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చారు ఓట్ అప్పీల్ చేసుకోవడానికి. సో ఈ ఓట్ అప్పీల్ చేసుకోవడానికి ఇద్దరికి ఛాన్స్ దొరికింది, కళ్యాణ్ అండ్ శ్రీజకి. సో శ్రీజ బాగా చెప్పింది, నేను బాగా అరుస్తానేమో కానీ చాలా వైలెంట్గా ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తాను, సో నాకు ఓట్ ఏంటని చెప్పేసి బాగా బాగా ఇచ్చింది. అండ్ కళ్యాణ్ కూడా నేను అన్నిట్లో పర్ఫెక్ట్గా చేస్తాను, అన్నిట్లో మంచి స్ట్రాంగ్ ప్లేయర్ని డెఫినెట్గా ప్రూవ్ చేస్తాను, నాకు ఓట్ ఏంటని చెప్పేసి కళ్యాణ్. సో ఇక్కడ శ్రీజ అయితే తనని తను స్కోప్ చేసుకోవడానికి ఎక్స్ట్రావర్ట్ అయినట్టు క్లియర్గా కనిపిస్తుంది. బట్ కళ్యాణ్ చాలా ఇంట్రోవర్ట్ లాగా కనిపిస్తున్నాడు. అంటే ఎలాంటి టాస్క్ ఇచ్చినా ఆయన చేస్తున్నాడు, సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు. కానీ బట్ ఎప్పుడైతే మాటల వరకు వస్తుందో అది ఎక్కువ కనిపించట్లేదు. బట్ ఎప్పుడైతే నిజంగా గొడవలు అవుతుంటాయో బిగ్ బాస్లో, అప్పుడు గొడవ పడడానికి ఉంటాడేమో కానీ బట్ క్యాజువల్ టాక్ మటుకు డెఫినెట్గా కళ్యాణ్ నుంచి తక్కువ కనిపిస్తుండొచ్చు అని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఇది ఈరోజు రివ్యూ. సో మీకు ఈ షో ఇంకా సాగదీస్తున్నది నచ్చిందా లేదా? నాకైతే ఒకటే రీజన్ అనిపిస్తుంది, మనకు అలవాటు చేయడానికి అండ్ సేమ్ టైం కంటెస్టెంట్స్కి ఈ ఇక్కడ టాస్క్లు ఏవైతే ఉంటాయో అవన్నీ అలవాటు కావడానికి, సో that celebrities తోటి వీళ్ళు ఆడడానికి కూడా చెంకొకటి ఆడుతుంటారు అని చెప్పేసి. సో నాకైతే ఓకే అనిపించింది. అండ్ మనకు ఓకే ఉన్నా లేకున్నా మనం బిగ్ బాస్ ఫ్యాన్స్ కాబట్టి బిగ్ బాస్ ఎలా ఉన్నా కానీ మనం చూస్తాం. అది మైట్ బి స్క్రిప్టెడ్ కావచ్చు, లేకపోతే నిజంగానే జెన్యున్ కావచ్చు, మనకు నచ్చుతుంది కాబట్టి మనం చూస్తాము, రివ్యూసే కానీ షోనే కానీ. సో మీకేమనిపించిందో కమెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను Chandika signing off for now.